నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలోని ఇరవై నాలుగవ అధ్యాయం. ఈ అధ్యాయం ఒక మరొక కొత్త కథతో ప్రారంభమవుతుందండి. ద్వాదశి వ్రతం చేసినటువంటి అంబరీషుడు కథ. ద్వాదశి చేయడం ద్వాదశి వ్రతం చేయడం వల్ల సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి మనందరినీ ఎలా కాపాడతాడో, ద్వాదశి వ్రతం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పేటటువంటి అంబరీషుడి కథ. ఇక ప్రారంభిద్దామా? అత్రి మహర్షి అగస్త్యుడితో కార్తీక మాస వ్రత వివరాలు ఇంకా చెబుతున్నాడు. ఓ మహర్షి, కార్తీక మాసం గొప్పదనం, ఆ నెల రోజులు చేసే దా ధర్మకార్యాలు అందించే పుణ్యాన్ని ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. గంగా, గోదావరి మొదలైన పుణ్యనదుల్లో స్నానం చేసి పుణ్య సూర్యచంద్ర గ్రహణ సమయాల్లో చేసిన ధర్మకార్యాల పుణ్యం కన్నా కార్తీక మాస వ్రతం అందించే పుణ్యం ఇంకా గొప్పది. కార్తీక శుద్ధ ద్వాదశిని హరిబోధిని ద్వాదశి అంటారు. ఈ రోజున చేసే ఏ పుణ్యకార్యమైనా కోటి రెట్లు ఎక్కువ ఫలితాన్ని అందిస్తుంది. ఏదైనా పాపకార్యం ఏదైనా పాపకార్యం చేసినా అది కూడా కోటి రెట్లు ఎక్కువ పాప ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున ఒక్క మనిషికి అన్నదానం చేసినా కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం వస్తుంది. ఒక్క మెతుకు దొంగిలించినా కోటి మెతుకులు దొంగిలించిన పాపం వస్తుంది. ద్వాదశి మహత్తు అంత గొప్పది. ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున పారణ చేయాలి, అంటే భోజనం చేయటం. ఒకవేళ ద్వాదశి గడియలు తక్కువ సమయం ఉన్నా సరే ఆ సమయంలోనే పారణ చేయాలి. కానీ ద్వాదశి దాటిన తర్వాత చేయకూడదు. ద్వాదశి నియమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లంఘించకూడదు. జీవితకాలం ద్వాదశి పారణ చేస్తే కలిగే పుణ్య ఫలితాన్ని వర్ణించటానికి వెయ్యి తలలు ఉన్న ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. ఇందుకు అంబరీషుడి కథ ఉదాహరణ అంటూ అంబరీషుడి కథ చెప్పటం ప్రారంభించాడు అత్రి మహాముని. అంబరీషుడు అనే రాజు చాలా గొప్ప విష్ణు భక్తుడు. ధర్మ మార్గంలో ప్రజలను పాలించేవాడు. అనుక్షణం దైవ చింతనతో కాలం గడిపేవాడు. ఆ రాజు ద్వాదశి వ్రతం విడిచిపెట్టకుండా ఆచరించేవాడు. ఓసారి ఎప్పటిలాగే ఏకాదశి అంతా ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి రోజున పారణకు అంతా సిద్ధం చేసుకున్నాడు. ఆ రోజు ద్వాదశి గడియలు చాలా తక్కువసేపే ఉన్నాయి. అందుకని చాలా త్వరగా పూజ కార్యక్రమాలన్నీ ముగించుకున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా దుర్వాస మహాముని అక్కడకు వచ్చాడు. మహా తపశ్శక్తి కలిగిన దుర్వాసుడు అతిథిగా రావటంతో అంబరీషుడు ఎంతో సంతోషించాడు. మహర్షిని ఎదురు వెళ్ళి స్వాగతం పలికాడు. మంచి ఆసనం మీద కూర్చోబెట్టి అనేక ఉపచారాలు చేసి మహర్షికి పూజ చేశాడు. ఆ రోజు ద్వాదశి పారాయణ జరుగుతుందన్న విషయం చెప్పి మహర్షిని కూడా భోజనానికి ఆహ్వానించాడు. అయితే ద్వాదశి గడియలు చాలా తక్కువ సమయం ఉన్నాయని, చాలా త్వరగా స్నానం జపం ముగించుకొని రావాలని అభ్యర్థించాడు.
సరేనంటూ దుర్వాసుడు స్నానం చేయటానికి నదికి బయలుదేరాడు. కాలం గడుస్తున్నా మహర్షి రావటం లేదు. ద్వాదశి గడియలు ముగిసే సమయం వచ్చేస్తోంది. అంబరీషుడు తనలో తాను చాలా ఆవేదన చెందుతున్నాడు. ద్వాదశి గడియలు ముగిసేలోపు పారణ చేయకపోతే ఫలితం ఉండదు. అతిథిగా వచ్చిన మహర్షికి భోజనానికి ఆహ్వానించాను. అతిథిగా రాకుండా భోజనం చేయటం మహాపానం మహాపాపం. ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘిస్తే విష్ణు భక్తిని ఉల్లంఘించిన పాపం అంటుకుంటుంది. ఏకాదశి రోజున ఉపవాసం చేయకపోతే ఎంత పాపం వస్తుందో ద్వాదశి రోజున పారణ చేయకపోతే అంతకు కోటి రేట్లు ఎక్కువ పాపం వస్తుంది. ఆ ఒక్క ద్వాదశి మాత్రమే కాదు, అంతకుముందు చేసిన పన్నెండు ద్వాదశి పారణ ఫలితం కూడా నశిస్తుంది. జన్మ జన్మల్లో చేసిన పుణ్యం కూడా కోల్పోవాల్సి వస్తుంది. అంతకుముందు విష్ణు భక్తికి విరోధిగా మారినట్లవుతుంది. ఏం చేయాలో అంబరీషుడికి తోచటం లేదు. ఒకవేళ దుర్వాసుడు శాపం ఇచ్చాడనుకున్నా ఆ శాపాన్ని విష్ణుమూర్తి అనుగ్రహంతో పోగొట్టుకోవచ్చు. కానీ ద్వాదశి పారణ చేయకుండా విడిచిపెట్టడం పాప ఫలితాన్ని ఎవ్వరూ పోగొట్టలేరు. కాబట్టి ద్వాదశి గడియలు ముగిసేలోపు తాను భోజనం చేయాలని అంబరీషుడు నిశ్చయించుకున్నాడు. పండితుడు కూడా అతి స్వల్ప సమయంలోనే వారిలో వారు చర్చించుకొని ఓ నిశ్చయానికి వచ్చి అంబరీషుడితో ఇట్లా చెప్పారు. ఓ మహారాజా, సర్వేశ్వరుడైన భగవంతుడు అన్ని ప్రాణుల్లోనూ జఠరాగ్ని రూపంలో ఉంటాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత మరింతగా వృద్ధి చెందుతుంది. దీనివల్లే అన్ని ప్రాణాలకు ఆకలి ఏర్పడుతుంది. అలా ఏర్పడిన ఆకలిని అన్నం తీసుకోవటం ద్వారా శాంతింపచేయాలి. ఇది అన్ని జీవులకు సాధారణ లక్షణం. ప్రాణులు తీసుకునే వివిధ రకాలైన ఆహార పదార్థాలను వాళ్ళలో జఠరాగ్ని రూపంలో ఉండే అగ్నిదేవుడు స్వీకరిస్తాడు. జఠరాగ్ని సాక్షాత్తు జగన్నాథుడి స్వరూపం. తన ఇంటికి వచ్చినవాడు అతి తక్కువ జాతితో చెందినవాడైనా సరే అతిథిగా వదిలిపట్టి అతిథిని వదిలిపెట్టి యజమాని భోజనం చేయకూడదు. అలాంటిది నీ ఇంటికి వచ్చిన మహా తపశ్శక్తి కలిగిన దుర్వాస మహామునిని వదిలి భోజనం చేయటం మరింత పాపాన్ని కలిగిస్తుంది. కోపిష్టి అయిన దుర్వాసుడు శాపి శపిస్తాడనే భయం కన్నా శాస్త్రాన్ని పాటించటం చాలా ముఖ్యం. బ్రాహ్మణ అతిథిని అతిథిని విడిచిపెట్టి భోజనం చేయటం వల్ల వచ్చే పాపానికి కూడా ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏం చేయాలో నిర్ణయించటం, చెప్పటం మాకు సాధ్యం కావటం లేదు అంటూ పండితులు కూడా తమ అభిప్రాయాన్ని ప్రకటించారు. ఇంతటితో స్కందపురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం. Thank you అండి.